అంతే. కారు ఎక్కితేనే కారు ఎక్కితేనే మనం సిగ్నల్ చూసుకోం గోవాలో. అట్లా.
చల్ జావా చలే జావా అంటాం.
శ్రీకాంత్ అన్న హాయ్ చెప్పవా, బాయ్ చెప్పవా?
Hi friends.
Wow.
Wow,
Sing sing.
ఇరగదీసిన.
మీరు ఎప్పుడైనా వెళ్ళారా ఫ్రెండ్స్తో ఇలా ఎంజాయ్ చేసుకుంటూ?
Yes.
వెళ్తే కామెంట్ చేయండి కింద.
సబ్స్క్రైబ్ కూడా చేయండి.
లైక్ కొట్టండి, షేర్ చేయండి.
బెల్ ఐకాన్ బెల్ ఐకాన్ మర్చిపోకండి, కంపల్సరీ గంట కొట్టండి. మా నోటిఫికేషన్ మీకు వస్తుంది, మా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
నాకు
Hi friends,
Hi friends, hello, welcome to our channel.
దీని తర్వాత నుంచి ఇక్కడ
ఈరోజు మనం టూ డేస్ నుండి టూర్కి వెళ్దాం టూర్కి వెళ్దామన్నా వీళ్ళిద్దరు టూర్కి వెళ్దామంటే ఇక బయటికి వెళ్ళారు, అగ బయటికి వెళ్ళారు ఇంటికి.
బేసిక్ క్యూఏ క్యూఏలో క్యూఏ క్వాలిటీ అసిస్టెంట్లో ఫస్ట్ స్టెప్లో జడ్చర్ల, ఇక్కడికి వచ్చినాక ఈడ క్యూఏ క్వాలిటీ అసిస్టెంట్.
నేనే వీళ్ళిద్దరిని దగ్గరుండి పట్టుకొని ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడికన్నా ఎక్కడికి వెళ్తున్నావు అన్న?
ఈ నుంచి ఇక ఆడ ఏటీలో అసిస్టెంట్ మేనేజర్.
మంత్రాలయం
మంత్రాలయం
మంత్రాలయం. అక్కడి నుంచి వెళ్ళి ఎక్కడికి వెళ్దాం మళ్ళీ?
సైడ్ ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న
అక్కడి నుంచి నియర్ బై ఏమైనా చూసుకొని
చిన్న క్యాషియర్లకే
మంచి ప్లేసెస్ ఏమైనా చూసుకుని వెళ్దాం.
ఏంటి అనేది అప్డేట్ చేస్తాం మీకు.
ఏంటి అన్న అప్డేట్ వీడియో మీకు వీడియోలో వస్తుంది, వీడియో రూపంలో.
జిఎం కానీ ఏజిఎం పొజిషన్ అట్లా రావాలంటే వాళ్ళ ఏజ్ మినిమం
Let's go, ఇక వెళ్ళిపోదాం, ఇప్పటికే లేట్ అయిపోయింది, వెళ్ళిపోదాం, let's go.
Five సిక్స్ కాపనా
five అవుతుంది. ఏ
జర్నీ మ్యాక్సిమం కొట్టచ్చు కిషోర్ ఇంకా బాను, ఎందుకంటే
అట్లా అంటావా?
ఇప్పుడు ఎంత అవుతుంది టైం?
లైట్ పోతుంది కదా
లైట్ పోకుండా వెళ్ళిపోవచ్చు.
ఐదు అవుతుందా? గంట కాపేసి నియర్ బై దగ్గర దగ్గర ఎక్కడికి వెళ్తాం?
చెయ్యొద్దని
మహబూబ్నగర్ దాటుతాం అట్లయితే.
పాత మళ్ళీ బుక్ చేసుకుంటే అయిపోతుంది.
ఇక్కడే ఫ్యూయల్ బ్రేక్ కోసం ఆగాం, ఫుల్ ట్యాంక్ చేస్తున్నాం కార్లో. అన్న ఇంకెంత దూరం ఉందన్న? మామూలు
ఒక hundred hundred one fifty ఉంది,
One fifty one fifty
ఇంకా హండ్రెడ్ హండ్రెడ్ ఉందా?
one fifty.
Hundred one
ఇంకా hundred one twenty one thirty వరకు ఉంటుంది. టూర్ ఎవరు ప్లాన్ చేసిళ్ళు?
నేనే
అసలు నిన్నంచెల్లి నేను మొత్తుకుంటా టూర్ పోదాం అంటే ఎవరు సపోర్ట్ చేయలే. అనుకోకుండా మంత్రాలయం పోవాలని ఎందుకు అనిపించింది?
భక్తి భక్తి
భక్తి ఎక్కువైపోయింది నీకు నీకు
ఇప్పుడు లైక్ ఏమంటారు, చెడు వినొద్దు చెడు మాట్లాడొద్దు దాంట్లో ఆ సెకండ్.
నా భక్తి అట్లా.
ఆహా
భక్తి తర్వాత కామన్గా చేసేది చేసేదే
అంతే అంటావా? భక్తి Okay okay.
నెక్స్ట్ టూర్ అంటే.
హాయ్ గైస్, ఎర్రవల్లి కాడ ఆగాం. జర స్నాక్స్ తిని టీ తాగుదాం ఆగాం. చెప్పన్నా ఏం తింటావు అన్న? స్నాక్స్ ఏం తింటావు చెప్పు.
చూద్దాం, మంచి వేడి వేడి బజ్జీలు, పునుగులు.
లైటింగ్ తక్కువ ఉంది, చీకటి అయిపోయింది కదా, లైటింగ్ తక్కువ ఉంది.
ఏమొద్దా అటు
ఏం తీసుకున్నావునా?
ఇంకా ఇది ఒక్కటే చూసి
మిర్చి బజ్జీ.
మిర్చీలు ఉన్నాయి.
ఆనియన్ ఆనియన్స్ లేవమ్మా.
ఇంకేమున్నాయన్నా? మిర్చి ఒకటేనా?
వేడి వేడి బజ్జీలు.
లైటింగ్ లేదన్నాడా?
లైటింగ్ లేదంటే
ఎలా ఉన్నాయన్నా? బాగున్నాయా? ఎలా ఉన్నాయి?
కొంచెం నమల్ని చూ చేయని మంచిగా. అది విత్ ఆనియన్.
ఎట్లున్నాయన్నా శ్రీకాంత్ అన్న?
సూపర్.
నాకేమన్నా
అది పంచదార కూడా ఆన్సర్ అయిపోయినా.
ఒకటి అన్న.
ఓ అమ్మ, ఎండి మిరపకాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేసి పడుతుంది గిరగా.
హైదరాబాద్లో టేస్ట్ ఉండే ఎందుకన్నా?
హైదరాబాద్ ఇంత టేస్ట్ ఉండవు.
ఎందుకు కల్తీ ఎక్కువైంది హైదరాబాద్లో?
మనకి ఆకలి మనకి ఆకలి ఎక్కువైంది.
మిర్చి అది
మనకు ఆకలి ఎక్కువైందా?
అయితే గుర్రం గడ్డి తింటాం, అది బీట్ చేసుకున్నా.
కల్తీలో హైదరాబాద్ ఎన్నో ప్లేస్లో ఉంది అంటే అది నియర్ బై.
ఫస్ట్
ఐస్ క్రీమ్లు కల్తీయే, పాలు కల్తీయే కొన్ని, ఇంకా కొన్ని ఉన్నాయి ఇక.
జనం ఎక్కువైనాక వాళ్ళైనా అంతే కదా, జనం ఎక్కువైతే వాళ్ళు కూడా కల్తీ ఎక్కువ చేస్తారు.
రెండు భాగాలు చేద్దామా మరి?
అన్న టీ ఎట్లుందన్న? బాగుందా?
ఇంకో గ్లాస్లో
ఏంది
గ్లాస్లో ఉంది.
గ్లాస్లో ఉందా?
ఇంకోటి ఏది నువ్వు తాగుతావా?
చప్ప ఉందా? బిస్కెట్ తిన్నావు కదా అంతే ఉంటుంది.
బిస్కెట్ టీ బాగుందా?
అంతే ఉంటుంది.
టీ అయితే బాగుంది. పేరేంటిదన్నా? చాయ్ చాయ్ దునియా.
ఇలాంటివే ఉన్నాయి వచ్చే హైవేలు అన్నిట్లో.
ఇక్కడే టీ తాగేసాం. చాయ్ టీ అయితే బాగుంది. బయలుదేరుతున్నాం. ఇక్కడి నుంచి వెళ్ళి సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది ఇంకా. చూద్దాం రోడ్ ఎలా ఉందో, సింగిల్ రోడ్ ఎలా ఉందో. రోడ్ బాగుంటే వన్ అండ్ హాఫ్ అవర్లో వెళ్ళిపోతాం. రోడ్ బాగాలేకుంటే టూ అవర్స్కి టూ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది. చూద్దాం, సపోర్ట్ వెళ్తాం. మన వాళ్ళు ఆల్రెడీ కార్లో ఎక్కుతున్నారు, మనం కూడా బయలుదేరదాం. ఇక
ఇది లేదురా. ఇప్పుడు ఈ రోడ్డు మనకు గ్రీన్ బ్లూ కలర్ ఎట్లా చూపిస్తుందో ఆ రోడ్డు అట్లా బ్లూ కలర్ చూపిస్తుంది.
ఇప్పుడు కూడా కాదు, సింగిల్ రోడ్డు కదా.
ఇప్పుడు అది
మంత్రాలయం వెళ్ళే రూట్లో హైజా అనే విలేజ్ లాగా తినడానికి టైం అవుతుంది. నైన్ దాటిందంటే ఇక్కడ ఏం దొరకాయట, కానీ తిందామన్నాను. ఇక్కడ సాగర్ బిర్యానీ సెంటర్ ఉంది, చూద్దాం బాగుంటే ఇక్కడ తినేద్దాం. తినేసి ఇక్కడ వెళ్ళి మంత్రాలయం ఇంకా thirty thirty three thirty four kilometres ఉంది, వెళ్ళిపోదాం.
శ్రీకాంత్ వాళ్ళ అన్న అలా
అన్న రోడ్డు ఎట్లున్నాయన్న వచ్చే రూట్లో?
బాబోయ్ డ్రైవింగ్ చేయలేకపోయినాయేమో, నా వల్ల కాలే డ్రైవింగ్.
కొద్దిగా ఏపీ దగ్గరకు వచ్చాం కాబట్టి ఏపీ రోడ్లు కనబడ్డాయి మాకు.
ఎట్లుంది?
ఏపీ బార్డర్లో ఉన్నాం కదా, ఏపీ రోడ్లు కనిపించేసినాయి ఆల్రెడీ.
అంతేనా? మన తెలంగాణ రోడ్లే మంచిగా ఉంటాయంటావు.
ముసుగులో గుద్దులాట గుద్దులాట.
చూద్దాం, తినేసి బయలుదేరదాం. మా వాళ్ళు తినేసి ఎక్కడ స్టే చేద్దామని ఆలోచిస్తున్నారు, ఎక్కడ హోటల్స్ బాగుంటాయని అడుగుతున్నారు.
చికెన్ వేసుకుందా? చిన్నోడు పడుకుందా?
ఏమైంది, వెళ్దామా?
ఫస్ట్ ఫుడ్ తిన్నాక ఆలోచిద్దాం.
నీ ఒపీనియన్ ఏంటి?
ఏంటది దేని గురించి?
సరే కానీ మరి జాగ్రత్త.
మంత్రాలయం వెళ్ళి పడుకున్నామా? ఇక్కడ ఉన్నాయట్న హోటల్స్
ఆబ్వియస్లీ మంత్రాలయం ఆడ
జస్ట్ ఆగిన తినడానికి.
బెటర్ అంటావు?
ఆప్షన్ ఆప్షన్స్ ఉన్నాయి, ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇక్కడ ఫిక్స్డ్.
నేను రూమ్ ఉంటే పోతాం, లేకపోతే ఇంకో ముప్పై కిలోమీటర్లు పోయి ఆగుతాం.
ఇది బెడ్ అంటే అది బెడ్ మీద వాడాలి, బల్ల కానీ బెడ్లు కానీ మంచం కానీ చెద్దరని అది బెడ్ అనుకుని అనుకోవాలి అంతే.
ఓకే,
మిమ్మల్ని కాల్ చేస్తారు.
అరే వీళ్ళు తినే లోపు నేను పోయేస్తాను, తొందర
నీ ఒపీనియన్ వెళ్దామా మంత్రాలయం తినేసి?
ఫస్ట్ చూద్దాం రూము బేరాన్ని బట్టి.
తాగితే ఇది తెస్తే మళ్ళీ నాకు అందుతా.
ఓకే శ్రీకాంత్ అన్న, నువ్వు ఇక్కడ ఇక్కడ స్టే చేద్దామా, వెళ్ళి మంత్రాలయం స్టే చేద్దామా?
మీరు ఎట్లా అంటే అట్లా అంటాడు.
అంతే అంటావు.
ఫుడ్ ఆంధ్ర ఫుడ్ అలా లేట్లేదు సార్, డిఫరెంట్ మారిపోయింది. టిఫిన్స్ అయినా.
నువ్వు చెప్పు.
నేనేం తినలే, నాకేం తెలియదు.
ఎందుకు తినలే?
మధ్యాహ్నం బాగా కుమ్మిన
అన్నప్రసాదం బాగా అయిపోయిందా?
బాగా, దాని టేస్ట్ కింద ఈ టేస్ట్ ఏమనుకో
అంతే అంటారు. నీది
వీడియో తీయకు.
ఏమే?
అలా పడుతుందిరా.
కానీ పదిహేను లీటర్లే
తినడం అయిపోయింది.
సరిపోద్ది, ఏం కాదు, పూలు ఉన్నాయిగా.
ఫుల్గా
ఫుడ్ అయితే బాగుంది. దీని ఈ రెస్టారెంట్లో తిన్నాం. పేరు కనిపించట్లేదు సరిగ్గా. Sagar Kushka biryani fast food centre. Water పట్టుకున్నాం, తినేసి బయలుదేరుతున్నాం. ఇక్కడ నుంచి థర్టీ త్రీ కిలోమీటర్స్ ఉంది. వన్ అవర్ చూపిస్తుంది. చూద్దాం, రోడ్డు బాగుంటే వన్ అవర్ వెళ్ళిపోతాం, రోడ్డు బాగాలేకుంటే టైం పడుతుంది.
ఫుడ్ బాగుంది కాబట్టి అదే అదే ప్లేస్
ఫుడ్ ఎట్లుందన్న? ఫుడ్ ఎట్లుందన్న?
గుడ్ గుడ్ గుడ్.
ఫుడ్ ఎట్లుంది?
మంచిగా బాగుంది బాగుంది సూపర్.
ఫుడ్ ఎట్లుందన్న?
అక్కడ చూపి సాగర్
చూపించడానికి కనబడదు, లైటింగ్కి రిఫ్లెక్ట్ అవుతుంది. ఫుడ్ ఎట్లుంది? ఫుడ్ ఎట్లుందన్న? నరేష్ అన్నకైతే ఈ రోడ్లలో నరేష్ అన్నకైతే పెద్ద టాస్కే అవుతుంది.
Garam masala వేసి ఇంకా అద్భుతం అన్న పోయి మానికే నైట్ టైంలో అదే పెద్ద బాధ వానికి.
సీనన్న మంచిగా ఫోర్ లైన్లో ఎవరిదాకా నడిపిండు, వచ్చినాక కాతం కొంచెం టాస్క్ అవుతుంది నరేష్
ఓ మన దాబా నద్ద ఈ రైట్ సైడ్
రోడ్ లేదనుకుంటారా?
అన్నకైతే.
ఇగో స్టార్ట్ అయింది ఎయిర్పోర్ట్.
ఈ నుంచిలో కొంచెం ఇది రోడ్డు వర్క్లో ఉన్నట్టుంది, అందుకే.
దాబా ఏదో మంచిగా ఉన్నది. అవును టాయిలెట్ కన్నా ఆపమన్నారు
కొంచెం.
ఇప్పుడే రీచ్ అయ్యాము, టెన్ ఫిఫ్టీ సిక్స్ అవుతుంది. కర్నూలు దగ్గర రాక ఫోర్ లైన్ రోడ్ బాగానే ఉంది. గూగుల్ తల్లి దించడంతో రైట్ సైడ్ డైవర్షన్ తీసుకున్నాం. అక్కడ నుంచి రోడ్ అస్సలు బాగాలేదు. ఎప్పుడు కానీ గూగుల్ తల్లిని నమ్ముకొని రాకండి. తెలియని రూట్లో వచ్చినప్పుడు కొంచెం పక్క వాళ్ళ వాళ్ళ మీద ఆ ఊరు ఎవరన్నా వస్తే అక్కడ ఊరు వాళ్ళని అడిగితే వాళ్ళే చెప్తారు. ఇలాంటి మాలాగా రాకండి. చూద్దాం, రూమ్ కోసం వెతుకుదాం. ఇక్కడ రూమ్ కోసం వెతికి ఇక్కడ నైట్ స్టే చేసి మార్నింగ్ లేచి స్నానాలు చేసి దర్శనం చేసుకున్నాం రాఘవేంద్ర స్వామిని. ఇది ఆర్చి ఇట్లా లోపలికి వెళ్తే హాయ్ ఫ్రెండ్స్, చూడండి తుంగభద్ర నది. నదిలో స్నానం చేసడానికి వచ్చాం. వ్యూ బాగుంది. మధ్యలోకి వచ్చాం, అక్కడ స్నాన ఘట్టాలు ఉన్నాయి. వాటర్ కొంచెం బాగుంటాయని లోపలికి వచ్చాం. అంతా నది, వాటర్ కూడా బాగానే ఉన్నాయి. వర్షాకాలం కాబట్టి ఆల్మోస్ట్ బాగానే ఉంటాయి వాటర్. కొంచెం నాయిస్ ఎక్కువ వస్తుంది, చాలా గాలి వీస్తుంది. సినానా హాయ్ బోలో, హాయ్ చెప్పన్నా.
వాళ్ళు వచ్చారా మనం వచ్చారా? స్వాగతం.
స్నానం చేసాము, డ్రెస్ చేసుకొని దర్శనానికి వెళ్ళిపోతాం. చాలా బాగున్నాయి వాటర్ అయితే, వ్యూ మాత్రం అదిరిపోయింది. ఇంకా గంట సేపు అయినా ఉండే ఉండాలనిపిస్తుంది ఇక్కడ. అంతే, నా నదిలో స్నానం చేస్తే అంతలే ఆ ఫీలింగ్. నదిలో స్నానం ఆ ఎంజాయ్మెంట్ వేరే ఉంటుంది. చేసుకో వెళ్ళిపోదాం, దర్శనానికి వెళ్ళిపోదాం ఇక.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే స్నానాలు అన్నీ ముగించుకొని దర్శనానికి బయలుదేరుతున్నాం. Let's go, చూద్దాం.
దర్శనానికి గంగా స్నానం చేసి నది నుండి వచ్చినాక వెళ్ళే ప్లేస్ ఇది.
చెప్పింది అదే.
దర్శనానికి వెళ్ళేది రూటు చాలా బాగుంది.
నీ ఫోన్ ఏదిరా?
ఈ గోడలకు మంచిగా చిత్రపటాలు చిత్రీకరించి దాని చరిత్ర, దాని విశిష్టత అన్ని రాసి ఉన్నాయి. బాగున్నాయి, చాలా బాగున్నాయి. రాఘవేంద్ర స్వామి సంబంధించిన చిత్రపటం ఉంది, చాలా అద్భుతంగా ఉంది చూసినాకైతే. గుడి ఎంట్రన్స్ ఇది. ఇప్పుడే దర్శనం అయిపోయింది, దర్శనం చేసుకున్నాం.
నైన్ ఉందా మంచిగా?
క్రౌడ్ ఎక్కువనే ఉంది కానీ చాలా తొందరనే అయిపోయింది దర్శనం. కాకపోతే ఏంటంటే దర్శనానికి వెళ్ళే వాళ్ళు కంపల్సరీ మస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది పంచ, పై పంచ కంపల్సరీ ఉండాలి. లోపలికి బనీని కూడా షర్ట్ కూడా అలవలేదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ పంచ పై పంచ తీసుకోండి. షర్ట్స్ ప్యాంట్స్ వేసుకురావచ్చు, కాకపోతే పంచ మస్ట్.
అరే ఫోటో తీరా,
ఓకేనా? గుడి అయితే ఇది.
ఆకలేస్తుంది.
క్రౌడ్ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఇది గర్భగుడి టెంపుల్, ఇది టెంపుల్ చాలా బాగుంది. సార్ చూడండి గుడి వ్యూ ఇది. ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చే వాళ్ళు ఫ్రీ దర్శనమే ప్రిఫర్ చేయండి, ఎందుకంటే ఫ్రీ దర్శనం కూడా చాలా తొందరనే అయిపోతుంది. ఫ్రీ దర్శనం లైన్ థౌసండ్ రూపీస్ లైన్ కూడా ఉంది. థౌసండ్ రూపీస్ అవసరం లేదు, వెళ్ళాలనుకునే వెళ్ళొచ్చు. కాకపోతే నేను చెప్పే సజెషన్ ఏంటంటే ఫ్రీ దర్శనం బెటర్, త్వరగానే అయిపోతుంది. Half an hour one hour అంతకు మించి ఎక్కువ కావట్లేదు టైము. క్రౌడ్ ఎక్కువ ఉన్నా మాకైతే హాఫ్ అన్ అవర్లో హాఫ్ అన్ అవర్ కూడా అట్లా ట్వంటీ మినిట్స్లో అయిపోయింది దర్శనం. ఇది గుడి వ్యూ. మా వాళ్ళు దర్శనం అయిపోయినాక ఇక్కడ సేద తీరారు కొద్దిసేపు. నా దర్శనం ఎలా జరిగింది?
దర్శనం బాగానే జరిగింది.
బాగానే జరిగిందా?
లేట్గా రావడం వల్ల బాగా జరిగింది. లేట్గా రావడం వల్ల బాగా జరిగింది.
Ten ten nine thirty ten తర్వాత వస్తే ఈజీగా తొందర అయిపోతుంది దర్శనం. మార్నింగ్ కొంచెం లేట్ అవుతుంది అని
మండే రోజు కూడా బాగానే ఉన్నారు జనాలు.
ఫుల్గా ఉన్నారు. హాలిడే కాకుండా మండే రోజు కూడా బాగానే ఉన్నారు జనం. గుడి దర్శనం అయి బయటికి వెళ్ళినాక మ్యూజియం ఉంది, కాకపోతే మొబైల్ అలౌ లేదంటున్నారు. తీద్దాం అనుకున్నాను లోపలికి వెళ్ళి, కానీ మొబైల్ not allowed, ఏం చేయలేం, బ్యాడ్ లక్.
దర్శనం అయిపోయినాక ఇక్కడ ఒక టెంకాయ కొట్టేసుకొని అటు బయటికి వెళ్ళిపోదాం. టెంపుల్ అయితే బాగుంది. కాకపోతే నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇక్కడ ఈ సైడ్లకు చిత్రపటాలు వేసి దాని చరిత్ర, దాని విశిష్టత చాలా బాగా వర్ణించారు. బాగుంది ఇది మాత్రం. చాలా ఉన్నాయి ఇట్లా పోస్టర్స్.